దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రభు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. గడిచిన రాత్రంతా కూడా మనల్ని కాపాడి ఆయన రెక్కల నీడలో దాచి మరొక నూతన దినములోనికి మనల్ని నడిపించినందుకు సంతోషంగా మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒక వ్యక్తి తన జీవితంలో తన కుటుంబంలో దేవుని సన్నిధి కలిగి ఉన్నందున ఆ వ్యక్తి ఏ విధంగా ఆశీర్వదింపబడతాడో, మన జీవితంలో కూడా ఆశీర్వాదాలు ఏ విధంగా మనం కూడా పొందగలమో ఒక వ్యక్తి గురించి ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానించుకుందాం. ఆ వ్యక్తి పేరు ఒబేదెదోము. ఒబేదెదోము అనేటువంటి ఒక వ్యక్తి దేవుని బిడ్డారా, ఆయన ఒక పేదవాడు. జోసిఫస్ అనేటువంటి యూదా చరిత్రకారుడు ఆ ఒబేదెదోము గురించి ఆయన చాలా చక్కగా చరిత్రకారుడు తెలియజేశాడు. ఆయన ఒక పేదవాడు అని ఆయన గురించి మరి చరిత్రలో రాయ రాయబడింది. అయితే పిల్లరా, ఈ యొక్క ఒబేదెదోము తన ఇంటిలో దేవుని మందస్సము ఉన్నందువల్ల మూడు నెలలు మాత్రమే తన ఇంటిలో దేవుని మందస్సము ఉన్నది. ఆ మూడు నెలలు మాత్రమే ఉన్నందున ఈ ఒబేదెదోమును దేవుడు దీవించిన విధానాన్ని చూస్తే అతని ఇంటి వారిని, అతని సొత్తంతటిని దేవుడు దీవించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎందువల్ల దీవించబడ్డాడు? తన ఇంటిలో తన జీవితంలో దేవుని సన్నిధి ఉన్నందున. ప్రియులారా, దేవుని మందస్సము చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడు దేవుని యొక్క మహిమతో నిండినటువంటి స్థలం అది దేవుని మందస్సం. ఆ మందస్సము ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతములు జరిగి, ఆ మందస్సము ఎక్కడికి వెళ్తే అక్కడ విజయాలు వారి జీవితంలో చవిచూచారు. ఇశ్రాయేలీలు ఆ మందస్సము ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదాలు చూశారు. అందువలన ఆ దేవుని మహిమ వెళ్ళిపోయింది అంటే అక్కడ భయంకరమైనటువంటి నష్టం జరిగింది. దేవుని సన్నిధి ఉన్నటువంటి ప్రతి చోట ఈ మూడు కార్యాలు జరుగుతుండేవి: అద్భుతాలు, ఆశీర్వాదాలు, విజయాలు. నీ జీవితంలో కూడా నీవు చూడాలి అనుకుంటున్నావు కదూ? దేవుని బిడ్డలారా, ఓబేదెదోము ఇంటిలో ఏ విధంగా అయితే దేవుని మందస్సము ఉన్నదో, నీ ఇంటిలో నీ జీవితంలో దేవుని సన్నిధిని కలిగి ఉండాలి. అప్పుడు నీవు ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవుడు నీ జీవితంలో విజయాలు నీవు ఎగరవేయగలవు.
విజయకేతనము నీ జీవితంలో చూడగలవు. సంగమా, దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న నీ జీవితంలో ఉదయ ఓబేదెదోమును దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడు అంటే ఒక చక్కని మాట నేను బైబిల్ గ్రంథంలో మీకు చూపిస్తాను. ఆయన ఎప్పుడు కూడా he become a worship leader. దేవుని సన్నిధిలో ఆయన పాటలు పాడేటువంటి వాడు, దేవుని సన్నిధిలో ఆయన సితారాలు వాయించేవాడు, దేవుని సన్నిధిలో వారి కుటుంబం అంతా కూడా మరి పరిచర్య చేసేవారు. ఆ కుటుంబంలో దేవుడు ఈ విధమైనటువంటి ఆశీర్వాదాలు ఆ బిడ్డలకు దేవుడు ఇచ్చాడు. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, మొదటి ఆ దినవృత్తాంతముల గ్రంథంలో దేవుడు ఆ కుటుంబాన్ని దీవించిన విధానాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. ఇరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించి అతనికి కుమారులను దయచేసెను. ఈ ఓబేదెదోమును దేవుడు దీవించిన విధానం చూస్తే కుమారులను దేవుడు ఆయన జీవితంలో ప్రసాదించాడు. కారణం, దేవుని సన్నిధి నిత్యము కలిగి ఉన్నాడు. దేవుని సన్నిధి లేకపోతే, దేవుని తోడు, దేవుని కృప మనకు లేకపోతే మన జీవితంలో ఏది చేయలేం. అందుకని పౌలు అంటాడు, నీ సహాయం వలన నేను నేటి వరకు నిలిచి ఉన్నాను. అవునండి, దేవుని సహాయం వలనే మనం సజీవులమై ఉన్నాం. దేవుని సహాయం వలనే మనం ప్రభు సన్నిధిలో ఈ రోజు వరకు కూడా దేవుని యొక్క కృపలను మనం పొందుకొని ఉంటున్నాం. కనుక ఈ దినము దేవుడు నీ జీవితంలో ప్రభు సన్నిధి ఉందా అని అడుగుతున్నాడు. దేవుని సన్నిధి ఉందా? ఓబేదెదోమును దేవుడు దీవించాడు, సొత్తును దీవించాడు, ఆయన కలిగిన దీవించాడంటే ఆయన సన్నిధిలో దేవుని సన్నిధి నిత్యము కలిగి ఉండేవాడు. ఆ పేదవాడైనటువంటి ఈ ఓబేదెదోము దేవుని మందస్సం ఎదుటికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అయ్యా, నేను పేదవాడు. అందువల్ల ప్రార్థించినటువంటి తన జీవితంలో దేవుడు తనను పైకెత్తాడు. దీనులను పెంట కుప్పల మీద నుండి దీనులను పైకి లేపే దేవుడు నీ దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియా సంగమా, ఈ రోజున దేవుడు దేవుడు నీ జీవితంలో నిన్ను లేవనెత్తేవాడు. కనుక ఈ రోజున ఆయన పాద సన్నిధికి రా, ఆయన సన్నిధిలో సాగిలపడు. దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. కృపగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము మీ పాద సన్నిధికి వస్తున్నాం. మీ మాటలు నాయనా ఇదిగో మాకు మా జీవితానికి ఎంతో ప్రభా, ఇదిగో నాయన ఓబేదెదోము జీవితాన్ని మా ముందు చూపించి ఆ మాటల ద్వారా మేము కూడా ఏ విధంగా ఈ లోకంలో అద్భుతాలు చూడాలో ప్రభా, విజయాలు మా జీవితంలో చవి చూడాలో, ఆశీర్వాదాలు మేము పొందుకోవాలో ప్రభా, ఆ విధంగానే మాకు నేర్పించిన విధానానికి నీకు స్తోత్రాలు తండ్రి. ఈ రోజున నీ మాటలు వింటున్న బిడ్డలు, చూస్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి వారి కుటుంబాలను కూడా అద్భుతాలతోనూ ఆశీర్వాదాలతోనూ విజయాలతోనూ వారిని నింపి మీరే నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.